గురువుల పట్ల వెనకటి కాలంలో ఉన్న ప్రేమాభిమానాలు, భయము, భక్తి, గౌరవం నేటి కాలంలో కనబడడం లేదని విశ్రాంత ఉపాధ్యాయులు వెంకట్రామరెడ్డి బాలరెడ్డిలో తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు కన్వెన్షన్ సెంటర్లో గుర్రాలగొంది ప్రభుత్వ పాఠశాలలో 1976 సంవత్సరంలో 10వ తరగతి చదువుకున్న విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా తోటి విద్యార్థులతో పాటు తమకు పాఠాలు చెప్పిన గురువులను సైతం సమ్మేళనానికి ఆహ్వానించారు. ముందుగా ఉపాధ్యాయులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత తమతో చదువుకున్న కొంతమంది విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు పరమపదించినందుకు సంతాపకంగా 2 నిమిషాలు మౌనం పాటించి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 50 సంవత్సరాల తర్వాత చిన్ననాటి స్నేహితులను, గురువులను కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ 50 సంవత్సరాల క్రితం తమకు పాఠాలు చెప్పిన గురువులందరినీ గుర్తుంచుకొని ఆత్మీయ సంబంధానికి ఆహ్వానించి తమను సత్కరించడం గొప్ప అనుభూతిని కలిగించిందని, ఈ అనుభూతి కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే దక్కుతుందని తెలిపారు. అందరూ ఒకచోట కలిసి ఆనాటి జ్ఞాపకాలు నెమరు వేసుకోవడం ఎంతో ఉల్లాసం కలిగించిందని ఆనందం వ్యక్తం చేశారు.
దాదాపు 55 సంవత్సరాల కింద జరిగినటువంటి విషయాలు ఇక్కడ వీళ్ళంతా ఈ సర్వీస్ చేసి దాదాపు 40 సంవత్సరాలు అవుతున్నది. అంతకన్నా 15 పదాలు వీళ్ళకు మరి మేము స్కూల్లో పనిచేసి వీళ్ళకు పాఠాలు చెప్పడం జరిగింది. ఆ కాలం నాటి వేరు, ఈ పరిస్థితులు వేరు. ఇక పరిస్థితులు మారిన కొద్దీ ఆ రోజు టీచర్ అంటే ఒక విధమైనటువంటి భయం, ఒక విధమైనటువంటి ప్రేమ. ఈరోజు భయం లేదు, ప్రేమ లేదు. పరిస్థితులు అట్లా వచ్చినాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ గుర్రాలగొందిలో చదువుకున్నటువంటి విద్యార్థులంతా కలిసి పాత టీచర్లను ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళ మిత్రులము మరియు ఉపాధ్యాయులము అందరము ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటున్నాము. దీనికి వచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ మరియు మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.